కడుపులో పుట్టిన పిల్లలంటే వాళ్ళ తల్లిదండ్రులకు ఎంత ప్రేమ ఉంటుందో అల్లా, పానం కంటే ఎక్కువ చూసుకుంటారు. వాళ్ళు అడిగిందల్లా కొనిస్తారు, కోరిందల్లా చేసి పెడతారు, బతిలాడుకుంటా తినబెడతారు. ఫలానా చదివే చదువుతా, ఫలానా కాలేజీలోనే జాయిన్ అవుతా అంటే అట్లా కూడా జాయిన్ చేస్తారు. తల తాకట్టు పెట్టైనా పిల్లలు అడిగింది చేసే ప్రయత్నం కూడా చేస్తారు. అంత ప్రేమ ఉంటుంది మరి పిల్లల మీద. కానీ గీ తల్లిదండ్రులు చూడుర్రి, బతికున్న కన్న బిడ్డ ఫోటోకు దండేసి దండం పెట్టి పిండం పెట్టి దినకార్యాలు కూడా చేసిర్రంటే
తల్లి మొక్కుతున్నది, తండ్రేమో పక్క కూసోని బాధపడుతున్నాడు. చూసి రానోళ్ళ పక్క పొంటి నాయనమ్మ కావచ్చు, అందరు కలిసి ఏడుస్తున్నారు. అయితే గమ్మత్ ఏందంటే ఈ ఫోటోలున్న బుజ్జి కాలం చేయలే, మంచిగానే ఉందట. మరి మంచిగుంటే ఇదంతా కథ ఏందంటే రెక్కలచ్చిన పక్షి ఎగిరిపోయినట్టు తల్లిదండ్రుల మాట కాదని ప్రేమించినోని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిందట. అందుకే కోపంతో కూడిన బాధతోటి ఫోటోకు దండేసి నీళ్ళు వదులుకునుడే కాదు, మా బిడ్డ చచ్చిపోయిందని చెప్పుకుంటా ఇంటి ముంగట టెంటేసి దినకార్యం చేసి వాడకట్టోలం పిలిచి భోజనాలు పెట్టిండ్రు.
వాడు పెట్టు, స్వీట్ పెట్టు.
ఛ, వీళ్ళేం తల్లిదండ్రులు, ఎంత కోపమున్నా ప్రేమించి పెళ్లి చేసుకుంటే మాత్రం గింత కోపం చూపిస్తారా, బతికుండగానే దినాలు చేస్తారా అని అడిగితే,
సుబ్రహ్మణ్యం రెడ్డి, ఉషా అనే ఇద్దరు, వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లకాయలు. పెద్ద పాప వచ్చి B Tech final year last stage, చిన్న పాప వచ్చి ఏపీఆర్జీసీ రాసి కర్నూలులో వాడికి ఇంతకుముందు టచ్ చేయలేదు, టూ ఇయర్స్గా వచ్చి కర్నూలులో చదివించినాను. మళ్ళీ బీటెక్ ఫస్ట్ ఇయర్ పద్మావతి మహిళా యూనివర్సిటీలో మంచి ర్యాంక్ అనే అమ్మాయి ఇక్కడ సీట్ వచ్చింది. దానివల్ల ఎత్పి సిక్స్ మంత్ అమ్మాయికి సెల్ ఉండేది కూడా.
ఏపీఆర్జేసీలో ఇంటర్ చదివినాక బీటెక్ల సీట్ వస్తే ఏర్పించిండట. ఈ నడుమ ఇంటికాడు ఉండంగా కిషోర్ అనే పిల్లగాడు ఊకే వీళ్ళ షాపుకొచ్చి పిల్లను మాయ చేసి కమ్మేసిండు అనేది వీళ్ళు చెప్తున్న ముచ్చట. పాపం పద్దెనిమిది ఏండ్లు పెంచి పెద్ద చేసి అప్పు సప్పు చేసి చదివిచ్చినాం, వాళ్ళ మీదనే ఆశలన్నీ పెట్టుకొని బతుకుతున్నాం, ఇంతలనే మా కడుపు కొట్టినంత పని చేసిండు అని అంటుర్రు. కనిపెంచిన ప్రేమను కాదని పోయిందన్న కోపం బాధ ఉంటది కదా.
ఈరోజు నా బిడ్డకి జరిగిన అన్యాయం కోసం మా ఈదిలో వచ్చి నేను మాట్లాడుతూ ఉన్నాను. నా నాకు వచ్చిన పరిస్థితి ఇంకో తల్లిదండ్రికి రాకూడదు, నా ఒక ఆడబిడ్డకి రాకూడదని మేము ఇంతవరకు దిగజారి పూసినాము. నా బిడ్డకి జరిగిన అన్యాయానికి నా బాధతో ఇంకో బిడ్డకి జరగకూడదని బతుకుండగానే నా బిడ్డకి పిండం పెట్టుకున్నా.
ఇసోంటి బాధ ఇంకే తల్లిదండ్రులకు రావద్దని కోరుకుంటున్నారు చిత్తూరు జిల్లా ఎస్ఆర్పురం మండలం పిల్లార్కుప్పం నుండే తల్లిదండ్రులు.
నా జీవితం మీద కొట్టినాడు. నేను ఇద్దరు ఆడపిల్లకాయల మీద ఆధారపడినాను. ఇరవై లక్షలు అప్పులు చేసి వాళ్ళ మీద వాళ్ళ కెరీర్ కోసం నేను బతుకుతా ఉంటే నా కూతురు జోలికి రావద్దురా అని నీకు చెప్పినాను. నేను పడే కష్టాలు అందరికీ తెలుసు.
ఇద్దరు బిడ్డలట, ఓ బిడ్డ ఇట్లా చేసే వరకు షాకుల పడి కోపంతో ఇట్లా చేసిండ్రు. కానీ వీళ్ళ దిక్కు ఆలోచిస్తే వీళ్ళదే కరెక్ట్ అనిపిస్తుంది, వయసు పిల్లగాళ్ళ దిక్కు ఆలోచిస్తే వాళ్ళది కూడా కరెక్టే అనిపిస్తుంది. కానీ ఎంతైనా రెక్కలు ముక్కలు చేసుకొని పెంచిన తల్లిదండ్రుల మాటినకుంటే ఎంత బాధ ఉంటుంది. ఆయనతో చదువు పూర్తయినాక ఓ మంచి పిల్లగాన్ని చూసి పెళ్లి చేయకపోదుమా అనేదేమో వీళ్ళ బాధ. కానీ తలరాతనో విధిరాతనో అంటారు చూడుర్రి, ఎట్లా జరిగేది ఉంటే గట్లా జరుగుతుంది.